మన తల్లిదండ్రులు మన కుటుంబాన్ని ప్రేమించడం నేర్పిస్తే, రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ దేశాన్ని ప్రేమించడం నేర్పిస్తుంది. మన దేశం ముక్కలైందంటే కారణం మనలో ఐక్యత లేకపోవడం, ముఖ్యంగా దేశభక్తి లోపించడం. మన తల్లి భరతమాత ముక్కలు ముక్కలైన దృశ్యం మన కళ్ల ముందు కనబడుతుంటే ఎట్లూరుకుంటాం? మాతృభూమి అఖండ స్వరూపాన్ని తిరిగి దర్శించుకునేంత వరకు మనం విశ్రాంతి తీసుకోరాదు. దేశం కోసం, ధర్మం కోసం చేసే పోరాటంలో ఏ త్యాగమైనా చేద్దాం.
नमस्ते सदा वत्सले मातृभूमे, नमस्ते सदा वत्सले मातृभूमे, त्वया हिन्दुभूमे सुखं वर्धितोऽहं, त्वया हिन्दुभूमे सुखं वर्धितोऽहम्।
సందర్భంగా సంఘం అందరినీ పిలుస్తుందండి. అంటే సంఘం అనేప్పటికీ చాలా మందికి కొన్ని భిన్నాభిప్రాయాలు ఉన్నాయి. ఆర్ఎస్ఎస్ అంటే బీజేపీ, బీజేపీ అంటే ఆర్ఎస్ఎస్ అని. కానీ బీజేపీ పార్టీ వేరే, సంఘం వేరే. సంఘం ఎప్పుడు కూడా వ్యక్తిత్వ నిర్మాణం, దేశభక్తి, వ్యక్తిత్వ అంటే ఒక భావజాలంతో నడిచే సంస్థ. ఇప్పుడు మేము అందరం కూడా వ్యక్తిగత జీవితాల్లో ఉద్యోగాలు ఇవి చేసుకున్నప్పటికీ మనకు సమయం దొరికినప్పుడు పనిచేసే గృహస్థ కార్యకర్తలు, అంటే మా ఫ్యామిలీని చూసుకుంటూ మా ఉద్యోగం చేసుకుంటూ సమయం వచ్చినప్పుడు దొరికినప్పుడు ఇలా పనిచేసే వాళ్ళని గృహస్థగా. ఇలా కాకుండా ఇందులో కొంతమంది పూర్తి సమయం పనిచేసే కార్యకర్తలు ఉంటారు. అంటే వాళ్ళు ఈ దేశానికి ధర్మం గురించి పనిచేసే, అలాంటి వాళ్ళలోనే మనం ఉదాహరణకి మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారిని చూసుకోవచ్చు.
ఆయన ఇలా సంఘంలో పనిచేస్తూ ఈరోజు దేశానికి ఒక ప్రధానమంత్రిగా నిలిచారంటే వాళ్ళ యొక్క వ్యక్తిత్వ జీవితంలో నడిచిన విధానం. అలాంటి సంస్థ 100 ఏళ్ళు పూర్తయిన సందర్భంగా మన పాలకోడేరు సంఘమండలంలో 11వ తారీఖున సాయంత్రం విజయదశమి ఉత్సవం జరుపుకోవడం జరుగుతుంది. ఆ విజయదశమి ఉత్సవానికి మన దగ్గర ఉన్న ఈ గణవేష్ అని ఉంటుంది. అంటే ఆర్ఎస్ఎస్కి ఒక యూనిఫామ్ ఉంటుందండి. వైట్ షర్టు, కాకి ప్యాంటు, బెల్టు, టోపీ, ఇలా జతతో కూడిన ఒక యూనిఫామ్ ఉంటుంది. ఈ యూనిఫామ్తో ప్రతి ఒక్కరు పాల్గొంటూ, కుటుంబాలతో పాల్గొన్న వారు మహిళలు వచ్చి చూస్తారు. మన మగవాళ్ళందరూ కూడా ఆ శాఖ అని ఒకటి ఉంటుంది. అంటే సూర్య నమస్కారాలు, యాన్ యోక్, అలాగే ప్రధాన వక్తని గెస్ట్గా ఒకరు వస్తారు. వాళ్ళు ఈ సంఘాన్ని ఉద్దేశించి 100 ఏళ్ళుగా సంఘం ఏం చేస్తుంది దేశవ్యాప్తంగా అన్నది వివరంగా చెప్పడం జరుగుతుంది. ఈ సంఘంలో అనేక సంస్థలు ఉన్నాయి. దగ్గర దగ్గర 44 సంస్థల దాకా పనిచేస్తాయి. విద్యా వ్యవస్థలు, విద్యాభారతి అనే వేలాది స్కూళ్ళు దేశమంతటా ఉన్నాయి. మన వనవాసి కళ్యాణాశ్రమం అంటే గిరిజన ప్రాంతంలో, అంటే సంఘం ఎప్పుడు పబ్లిసిటీ కోరుకోదండి. సంఘం గురించి ఎప్పుడు పేపర్లు వేయడం, ఈ పనులు చేస్తుందని ఎవరికీ తెలియదు. అనేక విద్యా సంస్థలు వికలాంగులు, వృద్ధులకి అనేక సేవా కార్యక్రమాలు చేస్తుంది. అలాగే రైతులకు సంబంధించి కిసాన్ శక్తి అని ఒక సంస్థ నడుపుతుంది. అలాగే సేవా భారతి అని వైద్య విభాగంలో ఉప్పెనలు, తుఫాన్లు ఇలాంటివి వచ్చినప్పుడు, విపత్తులు వచ్చినప్పుడు ఇవన్నీ కూడా సంఘం ఒక చెట్టు అయితే సంఘాన్ని నుంచి వచ్చిన వృక్షంలో నుంచి మొక్కలు లాంటివి ఈ సంస్థలు. అనేక మంది ఈ దేశంలో సేవలు అందిస్తున్నారు. ఈరోజు మన సంఘం అనేప్పటికీ హిందుత్వం అని అంటూ ఉంటారు. హిందుత్వం అంటే ఈ దేశానికి సంబంధించిందనే భావజాలం మర్చిపోయారు జనాలు అందరూ. హిందుత్వం అంటే అదొక మతోన్మాదం అనే ఒక భావజాలం తీసుకొచ్చారు బయట వ్యక్తులు. అది మనం విడనాడాలి. ఎందుకంటే కుల అన్న దానితో మనం అందరం ఇవాళగా విడిపోయాం. కులం అన్నది కేవలం మన గడప వరకు ఉంటే మంచిది. గడప తర్వాత మనందరం హిందువులు, ఈ భారతదేశ పౌరులుగా ఉంటే, మనలో ఐక్యత లేకపోతే ఇప్పుడు ప్రస్తుతం జరుగుతున్న అనేక దేశాలు ఉన్నాయి. బంగ్లాదేశ్, శ్రీలంక, రీసెంట్గా నేపాల్లో పాలించే ప్రభుత్వ వ్యవస్థలో పడిపోయింది. అంత దుస్థితి స్థితికి ఎందుకు వచ్చింది అంటే ఆర్థిక వ్యవస్థ, దేశ పరిపాలన అన్నది సరిగ్గా లేకపోవడం వల్ల అక్కడ ఇటువంటి పరిస్థితులు వస్తే మన ఫ్యామిలీ, కుటుంబ వ్యవస్థ అన్నది కూలిపోతూ ఉంటుంది. సో అటువంటి పరిస్థితుల్లో దేశంలో అక్కడ సుమారుగా 5 కోట్ల మంది, 10 కోట్ల మంది ఉన్న జనాభా అయితే మన దగ్గర 146 కోట్ల మంది జనాభా ఉన్న అయినా దేశం ఒక సమర్థమైన అభివృద్ధి చెందుతున్న దేశంగా నడుస్తుందంటే ఇక్కడ ఉన్న ఆర్థిక వ్యవస్థ నిలబడడం వల్ల. కానీ మన వెనకాల కొన్ని దుష్టశక్తులు తెలియకుండానే ఉగ్రవాద రూపంలో లేకపోతే మత మార్పిడి వ్యవహారాలతో చేప కింద నీరులాగా మిషనరీ సంస్థల ద్వారా మన చుట్టూ గ్రామాలు ఆల్రెడీ విస్తరించారు, విస్తరిస్తున్నారు. 2040 నాటికి వాళ్ళ లక్ష్యం ఈ దేశాన్ని ఒక వేరే దేశంగా చూడాలన్నది వాళ్ళ కోరిక. దాని గురించి వాళ్ళు ఏం చేయాలో అంతకు మించే చేస్తున్నారు. కానీ మనం ఏం చేస్తున్నాం? మనం కులాలు విడిపోయి కొట్టుకు చేస్తున్నాం ఫస్ట్. తర్వాత మనం ఏంటి అన్నదే మర్చిపోయాం, హిందువులు లేకపోతే ఏంటని. మనలో ఐక్యత లేకపోతే రేపొద్దున మన గ్రామ మీరేమి దేశానికి వచ్చి యుద్ధం చేయమని ఎవరు అడగరండి. మన గ్రామంలో ఒక సమస్య వస్తే మనందరం ఒక తాటి మీద నిలబడాలి. అలా ఉంటే మన గ్రామం బాగుంటే దేశం బాగుంటుంది అనే ఉద్దేశంతోనే ఆర్ఎస్ఎస్ ఎప్పుడు స్వయం సేవకులను తయారు చేస్తుంది. మిగతా వాళ్ళు మనం ఏమన్నా విమర్శించాం, కానీ మన ధర్మం మనకు నేర్పిన నీతి మనం ఫాలో అవుతాం. అదే సంఘం నేర్పిందండి. ఈ 11వ తారీఖున అందరూ పాల్గొంటారని, ఈ పాలకోడేరుకు సంబంధించి ఈ గ్రామంలో అయితే నరసింహ గారిని కలిసి యూనిఫామ్ని మీ యొక్క ఆదేశాలు తీసుకొని ఆ రోజు పాల్గొంటే మన గ్రామంలో కూడా శాఖ అన్నది ఏర్పడుతూ ఉంటే, చిన్న శిక్షా వర్గాలు అవి ఉంటే అందులో పాల్గొంటే మీకు పూర్తిగా అర్థం అవుతుంది మనం ఏం చేస్తున్నాం ఏంటని. ఇందులో పెద్ద కార్యకర్తలు కూడా, డాక్టర్లు ఇలాంటి స్థాయి ఉన్న వాళ్ళు కూడా కింద కూర్చొని అందరితో పాటు తింటా ఉంటారు. అలాంటి క్రమశిక్షణ నేర్పే సంస్థ ఇది. సో అందరూ పాల్గొంటారని కోరుకుంటూ ఇంకెవరైనా మాట్లాడుతున్నారండి? సో గురుగారు మాట్లాడండి.
చెప్పండి. రాష్ట్రీయ స్వయం సేవక సంఘ్ అనగా మనం రకరకాలైనటువంటి కుల వ్యవస్థలందరూ కూడా ఒక సంఘం పెట్టుకుంటున్నట్టుగా నడుస్తున్నాం. కానీ ఇది దేశానికి సంబంధించి ఎవరికి ఎటువంటి ఉపద్రవం వచ్చినా గడప లోపల కులాలన్నీ కూడా మనం మాట్లాడుకుంటాం. గడప బయటకు వస్తే అందరూ హిందువులం, అందరూ కూడా ఒకటే అని చెప్పని. అలాగే ఏదైనా ఉపద్రవాలు వచ్చినప్పుడు, మొన్న వరదలు వచ్చినాయి కానీ భూకంపాలు కానీ ఏమైనా వచ్చినప్పుడు కూడా ఎవరో వస్తారని చెప్పని కాదు, మన ఇంటి నుంచి ఒక మనిషి బయలుదేరి అక్కడ సేవ చేయడం, ఆ ఊరు వరకైనా, ఆ దేశం వరకైనా, ఆ రాష్ట్రం వరకైనా, అంటే ప్రతి ఒక్కరూ కూడా మేము ఉన్నాము, మనందరం ఒకటి అని చెప్పేదే ఆర్ఎస్ఎస్. దీని నుంచి కూడా చాలా భాగాలు ఉన్నాయి. మనకి ఇప్పుడు చెప్పేది అందులో ఏబీవీపీ అయి ఉండొచ్చు, ఇలా సమస్తమైనటువంటి రకరకాలైన విధానాలు ఉన్నాయి. అంటే ఒక చెట్టుకి రకరకాలైనటువంటి కొమ్మలన్నీ ఉంటూ ఉంటాయి. ఎన్ని కొమ్మలు ఉన్నా సరే చివరికి మూల ఎలా ప్రధానమైనదో ఈ ఆర్ఎస్ఎస్లో అందరూ కూడా కలిసి ఉండడం అనేది ఎందుకు చెప్పుకోవాలని చెప్పంటే ఎప్పటికైనా మనం భారతీయులం. ఎందుకంటే రకరకాలుగా ఇప్పటికే దేశాన్ని విభజించి రకరకాలుగా చేశారు. ప్రధానమైన ఎజెండా ఏంటి? అఖండ భారత్, అందరూ కలిసి ఉండాలి అనేది మాత్రమే ప్రధానమైనటువంటి ఎజెండా. అంటే ఒకరికి కష్టం వచ్చింది అని చెప్పంటే వారి కష్టం వచ్చింది నాకు సంబంధం లేదనే విధంగా కాదు, వారు కూడా మన కుటుంబ సభ్యులు, మన సంఘ సభ్యులు. అంటే సంఘం అంటే ఏమిటి? ఆర్ఎస్ఎస్, రాష్ట్రీయ స్వయం సేవక సంఘ సభ్యులు. ఉదాహరణకు మనకి ఇక్కడ దగ్గరకు వచ్చినప్పుడు ఎవరో ఒక స్థలం తీసుకుని ఏదో ఇబ్బంది పెట్టారు, ఏదో కట్టేయడం మొదలు పెట్టారు, అక్రమమైన కట్టడాలు, ఎటువంటి ప్రభుత్వ ఉత్తర్వులు తీసుకోకుండా. కానీ ఆ సమయంలో ఎంతమంది వచ్చి నిలబడ్డారో మీరు చూసారు. ఒక 2 సంవత్సరాలు 3 సంవత్సరాలు అవుతుంది. అక్రమ కట్టడాలు ఈ ఆర్టీఓ రకరకాలైన వాళ్ళ నుంచి తీసుకోకుండా కట్టడం వల్ల 40 మంది 50 మంది కుటుంబాలే వచ్చి అక్కడ నిలబడితే మూటాములా సర్దుకుని పారిపోయాడు ఆయన అక్రమ కట్టడాలు కట్టేటప్పటికి. అటువంటివన్నీ ఇబ్బంది వచ్చినప్పుడు ఎలా అయితే నలుగురు కలిసి వస్తున్నారో, ఎవరికైనా ఇబ్బంది వచ్చినప్పుడు కూడా అది రాకుండా దేశంలో అందరూ కూడా కలిసి మెలసి ఉండాలి అని చెప్పనేది ఒక శిక్షణగా ఉండేది. అంటే ఒక క్రమశిక్షణ ఉంటే తప్ప భవిష్యత్ ఎవరికి కూడా సక్రమంగా ఉండదు. అటువంటి క్రమశిక్షణ నేర్పించే గురువు లాంటిది ఆర్ఎస్ఎస్. అంటే ఇందులో గురువు ఉండరు, ఒక జెండా మాత్రమే. అంటే ఇప్పుడు స్థాపించిన వారు కూడా ఆ స్తూపానికే మన యొక్క ఉన్నటువంటి జెండాకు మాత్రమే, కాషాయ ధ్వజానికి మాత్రమే నమస్కారం చేసుకోవాలంటే ఫలానా వారు గురువు ఆర్ఎస్ఎస్కి వారిని ఆరాధించాలని ఇందులో చెప్పరు.
కాషాయ ధ్వజ.
ఆ కాషాయ ధ్వజం మాత్రమే, అది కూడా ఎటువంటి పార్టీ జెండాలుగా ఉండదు, అది కేవలం కాషాయ ధ్వజం ఉంటుంది. దానికి నమస్కారం చేసుకోవడం, అందరూ కూడా క్రమశిక్షణగా ఉండడం అని చెప్పి ఆర్ఎస్ఎస్ నుంచి మనం తెలుసుకుంటాం.
10 నిమిషాల్లో వచ్చేస్తాం.
దాన్ని ఇంకా విస్తరించాలి, నలుగురు కూడా ఇందులో ఉన్నతిగా ఉండాలని చెప్పని ప్రధానమైన ఎజెండా. జై శ్రీరామ్.
బాగానే చెప్పారు గురుగారు. అదే ముఖ్యంగా ఏంటంటే మన గణవేష్ అనేది ఖచ్చితంగా చేసుకోండి. ఎందుకంటే మన హిందువులుగా గుర్తు ప్రతి ఓడు ఆదివారం వస్తే బైబిల్ అట్టుకుని వెళ్తున్నారు, వీడి ఫలానా అని చెప్పి తెలుస్తుంది. అలాగే ముస్లిమ్స్ మనం అక్కడికి వెళ్తుంటే వాళ్ళు మసీదులకు వెళ్తుంటే ఫలానా అని తెలుస్తుంది. మన హిందువుల మట్టుకు ఏం చేసినా వీడు మతోన్మాదరా అంటున్నారు, మతోన్మాదరా అంటున్నారు. అంటే అలాగా ముద్ర పడిపోయింది మనకు. అలాగ ఉన్నతానికే ప్రధానమైన కారణం మనమే. మన పక్కనోడు కష్టంలో ఉంటే కనీసం మనం వెళ్ళి అడిగే ఏదో ఆంజనేయ స్వామి బుట్టని ఇంకోటనో పెట్టి మీకు భరోసా ఇవ్వాలి.
రండి రండి.
వాళ్ళు ఏం చేస్తున్నారు, మీకు అయినా అవ్వకపోయినా వాళ్ళు కొబ్బరి నూనె ఆయిల్ రాసి మీకు రేపొద్దున ఇది జరుగుతుంది అది జరుగుతుంది నమ్ముకోండి అని చెప్పి వాళ్ళు చేస్తున్నారు. అసలు యాక్చువల్గా మనకు శ్రీకృష్ణ భగవానుడు చెప్పినటువంటి మనకు అర్జునుడికి ఉపదేశం ఏంటి భగవద్గీతలో, ఎవరైతే నన్ను ఫలాపేక్ష లేకుండా ఫలాహరహితంగా నన్ను పూజిస్తారో, అంటే ఫలమో పత్రమో పుష్పమో ఉదకమో ఇవి నాకు ఫలాపేక్ష లేకుండా మనకి ఇస్తారో అటువంటి వాళ్ళే నాకు ప్రీతిపాత్రులైనటువంటి వారు అని చెప్పి అర్జునుడికి శ్రీకృష్ణుడు చెప్తారు. కాబట్టి ఆర్ఎస్ఎస్ అంటే సెల్ఫ్లెస్ సర్వీస్, ఏమి ఆశించదు. మన డబ్బులు మనం ఖర్చు పెట్టుకోవడం తప్ప మెయిన్ హిందూ ధర్మం బతికి ఉండాలి, అందరూ హిందువులు. ఇది మన హిందూ దేశం. ముస్లిమ్స్ 1500 సంవత్సరాలు పరిపాలించారు. 100 సంవత్సరాలు ఏమో ఇంగ్లాండ్ వాళ్ళు పరిపాలించి క్రిస్టియన్ సంస్థలో వాళ్ళు డెవలప్ చేసుకున్నారు. అందరూ కూడా మన మీద పడి దోసుకొని తిన్నారే తప్ప హిందూ ధర్మంలో హిందూ మనం ఉన్నటువంటి వాళ్ళు ఏ దేశం మీద కూడా దోసుకొని దాచుకున్నటువంటి వారు ఏమీ లేదు. అటువంటి మన తరాలకే మనం అందించాలంటే మన హిందూ ధర్మాన్ని మనకు ప్రతి ఒక్కరు కూడా ఒక ఛత్రపతి శివాజీ లాగా ఉండాలి, ఝాన్సీ లక్ష్మీబాయి లాగా ఉండాలి, రాణి రుద్రమాయి లాగా ఉండాలి. ఇలాగ ఆడవాళ్ళని కూడా మనం తయారు చేయాలన్నమాట. సో మనం ఈ గణవేష్ చేసుకొని అందరూ కూడా చక్కగా వెళ్తూ ఉంటే అందరూ కూడా అయ్య బాబు ఎంతమంది ఉన్నారా ఆర్ఎస్ఎస్ అనేది వాళ్ళకి అర్థమవుతుంది. సో ఏంటంటే ఇక్కడ మనకి 860 రూపాయలతోటి ప్యాంటు, షర్టు, షూసు, బెల్ట్ ఇవన్నీ కూడా మనకి నాగపూర్ నుంచి మిగతా డబ్బులు వాళ్ళు పెట్టుకొని మనకి ఇస్తారు. ఇవాళ ఒక జతల బట్టలు కుట్టించుకోవాలంటే మీ అందరికీ తెలుసు కదా, ఒక జత బట్టలు కుట్టించుకోవాలంటే మనకి ఇంచుమించు 800 రూపాయలు అవుతుంది. సో అటువంటివి లేకుండా మనకి గణవేష్ ఏర్పాటు చేస్తున్నారు అన్నమాట. ఇవి తీసుకొని మనం అందరం కూడా ఒక పండగ వాతావరణంతో 11వ తారీఖుని చెయ్యాలంటే మన నరసింహులు గారిని ఇక్కడ మేము ఇప్పుడు చాలా దిక్కులు మన గురువు గారి ద్వారా ఇచ్చుకుంటూ మాట్లాడుకుంటూ వచ్చాం. మీరు రేపు కొలతలో నడుం కొలత కానీ షర్ట్ కొలత కానీ అవన్నీ ఇక్కడ తనకిస్తే నరసింహులు గారికి ఆ కొలతల ప్రకారం తనకి తీసుకొచ్చి గణవేష్ చెప్తాం. ఆ రోజున 11వ తారీఖుని మనకి రామదండు లాగా మనం బయలుదేరి చక్కగా గ్రామంలో కవాటు చేస్తూ ఉంటారు. చాలా చాలా ఆనందంగా ఉంటుంది, భరతమాత పులకించిపోతుంది.
ఇవాళ మన తల్లులకి జన్మనిచ్చినటువంటి భరతమాత, ఆ భరతమాతకి మనం పుణ్యం తీర్చుకోవాలంటే మనం ఖచ్చితంగా కూడా ఇక్కడ పునీతులు కావాలి. ఇది మన ఈ ఆర్ఎస్ఎస్లో జరిగేటటువంటి 100 సంవత్సరాల పండుగలో మనం అందరం ఉండడం అనేది చాలా పూర్వజన్మ సుకృతం. ఎప్పటి నుంచో పూర్వం నుంచి అందరూ ఆర్ఎస్ఎస్లో ఉన్నారు, అది వేరు. ఇప్పుడు మీరు జాయిన్ అయ్యి దీంట్లో జాయిన్ అవడం అంటే దీంట్లో ఎవరికి కూడా జాయినింగ్ అటువంటివి ఉండదు. ఇప్పుడు ఉన్నటువంటి ఆర్ఎస్ఎస్ చీఫ్ ఏమంటారంటే, మీరు ఆర్ఎస్ఎస్లోకి వస్తే మీ అన్ని పోగొట్టుకుంటారు తప్ప మీకేం ఆర్ఎస్ఎస్ ఇవ్వదు అంటారు. చూసారా, హిందూ ధర్మం కోసం మీరు బతకాలి అంతే తప్ప ఏదో ఆశించి మట్టుకు రావద్దంటారు. ఎవరు కూడా దీంట్లో బలంగా రమ్మని ఇంకోటి చెప్పరు. కానీ మనం దేశం కోసం, ధర్మం కోసం, మన తల్లికి జన్మనిచ్చినటువంటి ఈ భరతమాత కోసం ప్రతి ఒక్కరు కూడా త్యాగాలు చేయవసరం లేదు. కానీ హిందూ ధర్మాన్ని పరిరక్షించుకొని మత మార్పులు జరగకుండా మనం ఆపుకొని ఉన్నట్లయితే అందరికీ కూడా మనకు మంచి జరుగుతుంది. పిల్లలు కూడా భావి భారత పౌరులుగా కూడా ఎదగడానికే ఈ 100 సంవత్సరాల పండగే మనకి అన్నిటికంటే కూడా మూలము. కాబట్టి ఇది చెయ్యాలి అంటే కూడా ఏదో వినేసి వెళ్ళిపో. అలాగే వాళ్ళు వెళ్తూ ఉంటే మనకు మనమే పూనుకొని బంతి పూలు ఏయో తెచ్చి వాళ్ళ మీద ఇసురుతూ ఉంటే చాలా ఆనందంగా ఉంటుంది.
నేను చెప్తాను సంఘం ఇదే నేను చేస్తాను.
మనకి ఇక్కడ ఇటువైపు తక్కువ, కానీ వేరే మనకి రాష్ట్రంలో అయితే రోజు 100 మంది స్వయం సేవకులు 10 మంది కలిసి కింది కొట్టుల దగ్గర అక్కడ అందరూ కలిసి ఆ డ్రెస్లో గణవేషగా ఉంటారు.
140 వరకు
గణవేష వేసుకుంటే ఎవరో పోలీసు వాళ్ళలాగా ఉన్నారు అనుకుంటారు, అంత ఉందాతనంగా ఉంటుంది. ఆ ఒక్కరోజు భరతమాత రుణం మనం అందరం తీర్చుకోవాలి. డాక్టర్ జీ గారి ఆశయాలు దేనికోసం అయితే ధ్వజాన్ని స్థాపించారో మనం ఆశయాల్ని నెరవేర్చడానికి మన ఈ గణవేషని వేసుకొని ఆ రోజు పండగని మహర్దశగా చేసే విధంగా అందరూ నడుము బిగిస్తారని చెప్పి మరి అందరికీ జై శ్రీరామ్.
అలాగే సృష్టి యాప్ అని ఉంటుందండి.
జై శ్రీరామ్.
ప్లే స్టోర్లోకి వెళ్ళి అదే యువకులు ఎవరైతే ఆండ్రాయిడ్ వాడుతున్నారో సృష్టి యాప్ అని ఉంటుంది.
సతీష్ గారు కానీ ఎవరికైనా తెలుసు, కుర్రాళ్ళు ఎవరిని అడిగినా చెప్తారు.
ఆ యాప్లోకి వెళ్తే ఇన్స్టాల్ చేసుకోండి.
అదే వారిని అడిగినా నరసింహం గారు.
ఎందుకంటే జాయిన్ ఆర్ఎస్ఎస్ అయినా అందరూ రిజిస్టర్ అవుతే మనకు తెలుస్తుంది ప్లే స్టోర్లో.
మీరు ఒక్కొక్కరు అండి ఒకసారి పక్కన దాంట్లో మీరు చేసుకొని ఎవరైనా ఉంటే మన గురువు గారి దగ్గరికి వెళ్తే
పెద్దవాళ్ళకి తెలియదు, మన వాళ్ళకి తెలియదు. ప్లే స్టోర్లోకి వెళ్ళండి, సృష్టి యాప్ అని కొడితే వస్తుంది. ఈ విధంగా ఉంటుంది.
అందరికీ కుదరకపోవచ్చు.
ప్లే స్టోర్లో SRUSTI.
మీరు ఒకసారి మన గురువు గారి దగ్గరికి వెళ్తే అన్నీ చేస్తారు. ఈ లోపల గణవిష్తో
సృష్టి యాప్ ఇందులోకి వెళ్ళాక మీరు స్వయం సేవకని కొట్టాలి. కొట్టాక సబ్మిట్ కొట్టాక లోపలికి వెళ్ళి డీటెయిల్స్ పడుతుంది. డీటెయిల్స్ వచ్చిన తర్వాత ఎంటర్ చేస్తే మీరు కొత్త వాళ్ళు కాబట్టి నూతనం అనేది చెప్తే పరిచయం వస్తే క్రియేట్ అవుతుంది.
క్రియేట్ అకౌంట్
సక్సెస్ఫుల్ అని వస్తే మాకు కనబడుతుంది అండి. ఇదే సృష్టి SURSTI.
ఆపేయండి. రీసెంట్గా డిఎస్పి చేశాను.
మా అమ్మాయి ఇప్పుడు డిఎస్పి, ఆ అమ్మాయి ట్రైనింగ్లో ఉన్నది. ఒక 20 సంవత్సరాల వయసులో ఒక క్రమశిక్షణ అనేది నేను నేర్చుకున్నాను కాబట్టి ఆ అమ్మాయి కూడా అలవడిచి డిగ్రీ అవగానే డిఎస్పి పోస్టింగ్ కొట్టించింది. ఇప్పుడు మధ్యప్రదేశ్ శివపూర్లో ట్రైనింగ్ అవుతుంది. ఎటువంటి వాళ్ళు అలాగే గూడూరు సాంబమూర్తి గారు అని ఉన్నారు. అతను వాళ్ళ అబ్బాయి జడ్జి. దీంట్లోని చాలామంది ప్రొఫెసర్స్, డాక్టర్స్, పెద్ద పెద్ద వాళ్ళందరూ ఉంటారు. వీళ్ళందరూ ఏదో డబ్బు ఆశించి ఏం చేయరు, హిందూ ధర్మం పరిరక్షించాలి. ఇప్పుడు మన గురువు గారు ఉన్నారు, ఈ పనులన్నీ ఊరుకొని మీరు అందరూ రండి అంటే అతనికి ఏమి రావండి.
కాల్ వచ్చింది. కాల్కి ట్యాప్ మారింది.
ఏంటంటే మన హిందూ ధర్మంలో ప్రతి వాళ్ళు ఉండాలి, మన ధర్మాన్ని మనం కాపాడుకోవాలి.
దాని తర్వాత మళ్ళీ ఫస్ట్ నుంచి స్టార్ట్ అయింది.
చేస్తారంటే ముందర గబగబా వెళ్ళిపోయి వాడికి ఒక కొబ్బరి నూనె రుద్దో ఇంకోటి రుద్దో వాడికి ఒక ఏంటంటే భరోసాను కల్పించి ఇది నమ్ముకుంటే నీకు అవుతుంది అంట. మనం ఎక్కువగా ఫెయిల్యూర్ ఎందుకు అవుతున్నాం అంటే మన పక్కనోడు ఏదైనా కష్టంలో ఉంటే కనీసం మనం వెళ్ళి ఇగో ఆంజనేయం బొట్టెట్టుకోండి లేదా శివుడు విభూది పెట్టుకోండి అని మనం చెప్పం. అది పెట్టుకుంటే వాళ్ళకు మీకు భరోసా ఉంటుంది, మీకు కూడా తగ్గుతుంది, మీకు బాగుంటుంది, మీ పిల్లలకు అనుకున్న కోరికలు నెరవేరుతుంది అని చెప్పేవాడు ఎవడో లేడు. వీళ్ళు ఎక్కడైతే ఎవరికైతే కష్టం ఉందో ఆ కష్టాన్ని చూసుకొని అక్కడ వాలిపోతారు అన్నమాట. వెళ్ళిపోయి ప్రార్థన చేసి ఇదని అదని చెప్తారు. సో మత మార్పుల్ని మనం అరికట్టుకోవాలి, మన కుటుంబాన్ని మనం కాపాడుకోవాలి. హిందూ ధర్మంలో మనం అందరిని కూడా సమభాగం చేసి ఈ 100 సంవత్సరాల పండుగలో వాళ్ళు ప్రాణాలు అర్పించినటువంటి డాక్టర్ జీ గారు, ఇంకా పెద్ద పెద్ద వాళ్ళు, గొప్ప గొప్ప వాళ్ళందరికీ కూడా మనం ఇవ్వాల్సినటువంటి ఘనకీర్తి ఏంటంటే మన హిందూ ధర్మంలో అందరినీ కూడా ఈ 100 సంవత్సరాల పండగలో ఈ ఘనవిష చేసుకొని మీరు అలా నడుస్తూ ఉంటే ఇక్కడ ఈ ఊర్లో ఎంతమంది ఉన్నారు బాబు, ఆర్ఎస్ఎస్ వాళ్ళు ఈ హిందూ ధర్మం జోలికి వస్తే మనం భయపడాలనే విధంగా ఉండాలి. మనకి ఎవరు కులం మతం ఎవ్వరూ లేరు, అందరూ సమానం. కాబట్టి ఇంకా చెప్పుకోవాలని చాలా ఉంటుంది. కాబట్టి మీరందరూ కూడా మీ పిల్లలకి ఈ గణవేష ఏర్పాటు చేసి ఈ 100 సంవత్సరాల పండుగలో మనకు 11వ తారీఖుని జరిగేటటువంటి కార్యక్రమంలో పాల్గొంటే కనుక మనకి చాలా బాగుంటుంది అనేది ప్రయత్నము. మరి అందరికీ కూడా జై శ్రీరామ్.
మేము ఆర్ఎస్ఎస్లో నుంచి వచ్చామంటే, ఆర్ఎస్ఎస్ అంటే మీకు తెలియదేం కాదు, రాష్ట్రీయ స్వయం సేవక సంఘం. అంటే మనం వ్యక్తిగతంగా ఉద్యోగాలు చేసుకున్నప్పటికీ ఇందులో ఆర్ఎస్ఎస్లో ఇది వీరవసరం కండలోకి వస్తుంది. ఇందులో ఈ కోడవల్లి గ్రామంలో ఇది ఒక తుమ్మలపాలెంలో ఇంతకు ముందు కూడా మీకు నరసింహం గారు అని ఇలా కొంతమంది హైందవ శంకరం ఇలాంటి కార్యక్రమాలు పాల్గొన్నారు. నా పేరు వచ్చి అనిల్ అండి. నేను భీమవరంలో ఉంటా. హెచ్డిఎఫ్సి బ్యాంక్లో అసిస్టెంట్ మేనేజర్ పనిచేస్తాను. అలాగే ఈ ఆర్ఎస్ఎస్కి సంబంధించి ఈ గ్రామాల్లో ఉన్న పని చూస్తూ ఉంటాను. ఈయన శ్రీనివాస్ గారు కుముదోలు గ్రామంలో ఉంటారు. స్కూలు ప్రిన్సిపాల్ వికాస్ స్కూల్. నేను మీకు అందరికీ సుపరిచితులే. ఏం కాదు అంటే ఇప్పుడు ఆర్ఎస్ఎస్ 1925లో ప్రారంభమైంది. ఈ 2025 నాటికి 100 సంవత్సరాలు పూర్తయింది. ఆర్ఎస్ఎస్ అంటే ఏంటి అంటే బయట చాలా మందికి కొన్ని అభిప్రాయాలు ఉన్నాయి. హిందుత్వం గురించి పనిచేస్తారు, అవును హిందుత్వం గురించే పనిచేస్తుంది, కానీ ధర్మం గురించి పనిచేస్తుంది. ఈ దేశం యొక్క సంస్కృతి ధర్మం గురించి ఎప్పుడు పనిచేసే కార్యకర్తల్లో ఆర్ఎస్ఎస్ నుంచే పుట్టుకొస్తారు. అలాంటి వాళ్ళు మన నరేంద్ర మోడీ కూడా ఒకడు అలాంటివి. కానీ పార్టీతో ఇది సంబంధం లేదు. సంఘం 100 ఏళ్ళు పూర్తయిన సందర్భంగా ప్రతి సంఘ మండలం అంటే 5-6 గ్రామాలు కలిపి ఒక సంఘ మండలం అంటారు. ఇప్పుడు ఇది పాలకోడేరు సంఘ మండలంలోకి వస్తుంది. సో ఈ అక్టోబర్ 2 నుంచి 12వ తారీఖుల మధ్యలో కార్యక్రమాలు జరుగుతున్నాయి. అలా ఏ రోజు నిర్ణయించారని పాలకోడేరు 11వ తారీఖున సాయంత్రం 4 గంటలకు పాలకోడేరులో పెట్టారండి.
11వ తారీఖు 4 గంటలు
అక్కడికి మన గ్రామం నుంచి కూడా ఇది ఇప్పుడు యూనిఫామ్ ఉందండి. అంటే ఆర్ఎస్ఎస్కి గణవేష్ అంటే యూనిఫామ్, వైట్ షర్టు, కాకి ప్యాంటు, బెల్ట్, టోపీతో ఒక యూనిఫామ్ ఉంటుంది, షూ దాని పదవేస్తో ఇది ధరించి ఆ 100 ఏళ్ళ సందర్భంగా మనం ఆ కార్యక్రమంలో పాల్గొంటే మనందరం కూడా, ఎందుకంటే మనం ఎవరు ఒకసారి పాట
గణవేష్
మీరు కంటిన్యూ చేయండి.
అంటే ఈ కార్యక్రమంలో పాల్గొనడం వల్ల ఏంటంటే అండి, మన గ్రామం బాగుంటే దేశం బాగుంటుంది, దేశం బాగుంటే మొత్తం మన ఈరోజు వివిధ దేశాల్లో జరుగుతున్న పరిస్థితులు తెలుసు మీకు. బంగ్లాదేశ్ కానీ లేకపోతే మిగతా దేశాల్లో కొన్ని దేశాల్లో యంగ్ అక్కడ ఉన్న వ్యవస్థలో పడిపోతుంది. అంటే ఎవరైతే పాలిస్తున్నారో ఆ వ్యవస్థలు కుప్పకూలిపోతున్నాయి. ఉదాహరణకి రీసెంట్గా నేపాల్లో జరుగుతుంది, మన పక్కనే ఉన్న దేశం. సో ఈరోజు మన ఈ దేశంలో మన పని మనం చేసుకుంటూ మనం మనం బతుకుతున్నామంటే ఈ పైన ఉన్న వ్యవస్థ అన్నది కరెక్ట్గా ఉండడం వలన. సో ఈ వ్యవస్థలో కొన్ని దుష్ట శక్తుల్లాగా మన వెనకాల ఈ భారతదేశం అంటే ఏం దేశం అని చెప్పండి, మనం ఉన్న పక్క దేశం అంటది హిందుస్థాన్, మనం అయితే ఇంకో పేరుతో పిలుస్తూ ఉంటాం ఇండియా అని, కానీ ఇది హిందుస్థాన్. మనందరూ హిందువులు. ఇక్కడ వేరే వాళ్ళు ఉండొచ్చు, ఎవరున్నప్పటికి కూడా ఇక్కడ అధిక సంఖ్యలో ఉన్న వాళ్ళు మాత్రం హిందువులే. ఈ దేశం కూడా హిందూ దేశం. సో ఈ ధర్మానికి నష్టం కలిగించే ప్రయత్నాలు కొన్ని శక్తులు మన చుట్టూ తిరుగుతూ ఉన్నాయి. వాటిని అందరినీ ఎదుర్కోవాలంటే మనం కూడా రేపొద్దున పక్క దేశం అయ్యే పరిస్థితి మనకు కూడా త్వరలో వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఎప్పుడు మనం బలంగా లేకపోతే.
ఎందుకంటే మనకు తెలియకుండానే మన చేప కింద నీరులాగా జరుగుతున్నాయండి కొన్ని ప్రయత్నాలు. అవి మన ఎవరికి తెలియదు. మన దాకా వచ్చేటప్పటికి మన చేతుల్లో ఏదే ఉండదండి. సో ఇలాంటి శక్తులన్నింటిని ఎదుర్కొని ఈరోజు దేశంలో ఇంకా హిందుత్వం కానీ ఇంకో ధర్మం గురించి కానీ ఈరోజు తెలుస్తుందంటే ఇలాంటి సంఘాలు ఆర్ఎస్ఎస్ కూడా వన్ ఆఫ్ the part అండి. మీ అందరికీ చెప్పేంత ఇది స్థాయి కాదు కానీ, కాకపోతే మనందరం కూడా ఈ గ్రామంలో ఏదైనా ఒక సమస్య వచ్చిందంటే మీరందరూ ఎలా నిలబడతారో అలాగే ఈ దేశానికి కానీ ఈ ధర్మానికి కానీ ఏదైనా రాకుండా ఉండాలంటే మనందరం ఐక్యంగా ఉండాలి, మనందరం ఒక తాటి మీద ఉండాలి. ఇందులో మనం చాలామంది కులాలుగా విడిపోయాం. అది గడప వరకే కులం అండి. బయటకు వచ్చిన తర్వాత మనందరం ఏంటండి హిందువులు.
హిందువులు.
గడప వరకు మన అయితే ఇంకో చోటకి పిల్లనిచ్చుకోవడానికి ఏదో కుల వ్యవస్థ. అక్కడి నుంచి బయటకు వస్తే మనందరం కూడా హిందువులు ఐక్యంగా. ఇది లేకపోవడం వల్ల ఈ లోపాన్ని బేస్ చేసుకునే మిగతా వాళ్ళు మన దగ్గరికి చేరుకుంటున్నారు. సో అది మన దాకా రాకూడదు, మన గ్రామంలో అందరూ ఐక్యంగా ఉండాలని ఇలాంటి కార్యక్రమాలు వచ్చినప్పుడు సంఘం నుంచి కూడా పిలుపు వస్తుంది. మీరు అక్కడికి వచ్చి పాల్గొంటే అనేక మంది పాల్గొంటూ ఉంటారు, మీకు కూడా పరిచయం అవుతుంది అనే ఉద్దేశంతో ఈ గణవేశ్ కూడా దానికి మన యూనిఫామ్ అంటారండి, ఇది తీసుకొని మనం ధరించి ఆ రోజు కార్యక్రమంలో పాల్గొంటారని భావిస్తున్నాను. శ్రీనివాస్ గారు మాట్లాడు.
జై శ్రీరామ్జీ అందరికీ.
ఆ యాప్ గురించి.
ఇది మనకి డాక్టర్ బలరాం హెగ్డే వారు గారు అనేటువంటి అతను డాక్టర్ జీ అంటారు, తను దీన్ని స్థాపించారు. మనం ఇవాళ హిందూ ధర్మం బతికున్నది అంటే ప్రధానమైనటువంటి కారణం ఛత్రపతి శివాజీ. ఛత్రపతి శివాజీ లేకపోతే మన హిందూ ధర్మమే లేదు. మనకంటూ ప్రత్యేక ప్రతి వాళ్ళకు ముస్లింలు తరిమెత్తే ముస్లిం దేశం ఉంటుంది, క్రిస్టియన్స్ తరిమెత్తే వాళ్ళకు క్రిస్టియన్ దేశం ఉంది. మనకంటూ హిందువులు తరిమెత్తే మనకంటూ వేరే దేశం లేదు, మనకి ఇదే దేశం. కాబట్టి హిందూ ధర్మంలో మన బ్రతకాలి మన యొక్క అనే యొక్క విధానంతో ఈ డాక్టర్ జీ గారు అనే అతను చాలా కష్టపడి ఈ ఆర్ఎస్ఎస్ని స్థాపించారు. ప్రతి ఒక్కరు కూడా ఏం చెప్తారంటే నేను గురువుని లేదా నేను ఆధ్యాత్మికవేత్తని, నన్ను పూజించండి అంటారు. అతను ఎప్పుడు కూడా నేను గురువుని అని చెప్పలే. ధ్వజాన్ని ఏదైతే మనకి ధ్వజం కాషాయ జెండా ఉంటుందో అదే అతను గురువు. అంటే నిరంతరం the sunrise in the east, the sunset in the west. సూర్యుడు తూర్పును ఉదయించి పడమరను ఎలాగ అస్తమించాడో అదేవిధంగా మనుషులు మాయమవ్వచ్చు లేకపోతే కనుమరుగవ్వచ్చు, కానీ ధ్వజం అనేది ఎప్పుడు కూడా కాషాయ ధ్వజం అనేది అది నిరంతరాయంగా ఉంటుంది. కాబట్టి తన్నే గురువుగా భావించి తను స్థాపించారన్నమాట. సో ఈ హిందూ ధర్మం కోసం అనేక రకాలైనటువంటి వాళ్ళు త్యాగాలు చేశారు. ఇవాళ ఒక క్రిస్టియన్ ఎవరైనా కోటాలు పెట్టుకుంటే ఆడు భలే చెప్తున్నాడు రా, కోటాలు భలే చెప్తున్నాడు, ఆడు మతాన్ని భలే డెవలప్ చేసుకుంటున్నాడు అంటారు.
అలాగే ఒక ముస్లిం ఏదైనా పెట్టుకుంటే వాళ్ళు కూడా ఖురాన్ బాగా చెప్తున్నారు, బాగానే ఉన్నారు. ఒక హిందూ ఏదైనా చెప్పి 10 మందికి చెప్తుంటే వీడు మతోన్మాదిరా అంటారు. మన హిందూ దేశంలో ఉంటే మనల్నే మతోన్మాదిరా అంటారు మనం ఏదైనా చెప్తే. కాబట్టి ఇదే విధంగా చాలా మంచి మంచి విషయాలు నేర్చుకోవాలి. ప్రతి వాళ్ళ ఇంట్లో కూడా భగవద్గీత ఉండాలి. అది మనం కనీసం చదవటం రాకపోయినా అది రోజు దండం పెట్టుకునేలా ఉండాలి. ఈ ఆర్ఎస్ఎస్ అంటే ఏంటంటే ఉదయాన్నే సూర్య నమస్కారాలు, మనకి కులమత భేదాలు ఉండవు. దీంట్లో ఒక మాల ఉంటాడు, మాదిగ ఉంటాడు, రెడ్డి ఉంటాడు, కమ్మ ఉంటాడు. మన జీ చెప్పినట్టు గడప లోపలే మనకి కులం, గడప దాటితే మనం అందరం కూడా భారతీయులం అన్నమాట. అర్థమైందా? సో ఏంటంటే ఇటువంటి అన్ని మంచి మంచి విషయాలు ఆర్ఎస్ఎస్లో ఫస్ట్ ఏం చెప్తారంటే క్రమశిక్షణ. ఉదయాన్నే లెగాలి, సూర్య నమస్కారాలు చేయాలి, తర్వాత మనకి శారీర ద్రాఢ్యం సంపాదించుకోవాలి. ఈవెన్ మనం పెట్టేటటువంటి చెప్పల్స్ కూడా లైన్లో పెట్టాలి. పిల్లలకి వాడి కంచం వాడే తిన్న తర్వాత వాడు కడుక్కోవాలి. ఇటువంటి అన్నీ కూడా మంచి మంచి చెప్తూ ఉంటారు అన్నమాట. సో మన హిందూ ధర్మం కోసం పరిరక్షించుకొని మనం ఎదరికెళ్ళాలంటే మనం ఈ 100 సంవత్సరాల పండుగ నిజంగా ఈ 100 సంవత్సరాల్లో మనం ఉంటున్నందుకు మనం ఎంతో గొప్పవాళ్ళం అన్నమాట. ఇప్పుడు డాక్టర్ జీ మన జీ అనిల్ గారు చిన్నప్పటి నుంచి స్వయం సేవకుడు. అతను ఎంత స్వయం సేవకుడైనా గొప్ప ఏం కాదు. కానీ ఈ రోజున మీరు ఎవరైతే ఈ డ్రెస్ వేసుకొని ఈ 100 సంవత్సరాల్లో పాల్గొంటారో వాళ్ళకి నైనానంద వాళ్ళ గొప్ప వాళ్ళ కింద లెక్క అన్నమాట. అంటే వాళ్ళు ఇటువంటి అవకాశాన్ని మనకు వచ్చినందుకు చాలా గొప్ప. అయితే దీంట్లో వెళ్తున్నందుకు ప్రతి వాళ్ళు రకరకాలుగా వీళ్ళకి ఏదో డబ్బులు ఇస్తున్నారు లేదా డొనేషన్స్ ఇస్తారు, ఎవరు ఏమవరండి.